మిత్రులారా నమస్తే. సాహితీ సంపంగిలకు స్వాగతం. ఇందులో భాగంగా ఈనాటి నవలా సంపంగి I love ఇండియాలోని 12వ భాగం వింటారు. నవలా రచయిత ప్రసిద్ధ సాహితీవేత్త డాక్టర్ దిలావర్ గారు. చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత. స్టాప్ స్టాప్, నీ డొంక తిరుగుడు కవిత్వం ఆపి అసలు విషయంలోకి రా, చివ్వున పీటర్ వైపు తిరిగి అన్నది లాస్య. ఎదురుగా ఒక అమ్మాయి ఉన్నదన్న స్పృహ కూడా లేనట్లుగా, తనేదో గోడకు చెప్తున్నట్లుగా, ఇన్నాళ్లకు ఒక ప్రేమమూర్తి కుళ్ళు భావాలతో కంపుకొడుతున్న నన్ను కరుణించి ప్రేమించడం నేర్పింది లాస్య వైపు చూడకుండానే అన్నాడు పీటర్. లాస్యకు లోపల నుంచి తన్నుకుని వచ్చింది నవ్వు. కొంచెం సేపటికి బలవంతంగా నవ్వు ఆపుకుని, నువ్వు నేర్పావుగా నాకు అన్నది లాస్య. నేనా? నేనేం నేర్పాను? బిత్తరబోయి అన్నాడు పీటర్. చేసిందంతా చేసి నంగనాచిలా నేనేం చేశాను అని అమాయకత్వం నటిస్తే నేను ఒప్పుకుంటాననుకున్నావా? ముఖంలోకి లేని గాంభీర్యం తెచ్చుకుంటూ అన్నది లాస్య. అబ్బా, నాకు పిచ్చెక్కిపోయేట్టున్నది, త్వరగా చెప్పు నేనేం చేశాను అసహనంగా అన్నాడు పీటర్. ఓయ్ బుకాయించకు, తాగుడు నేర్పింది నువ్వు కాదు, వస్తున్న నవ్వును పెదాల మధ్య అదిమి పడుతూ అన్నది లాస్య. నిర్లిప్తంగా లాస్య వైపు చూశాడు పీటర్. జోక్గా తీసుకోకు, నేను సీరియస్గానే చెప్తుంటే నువ్వేంటి కోతిలా ఇకిలిస్తున్నావు సీరియస్గానే అన్నాడు పీటర్. సారీ సారీ, చెప్పు చెప్పు, నేను సీరియస్గానే వింటున్నాను బుద్ధిగా అన్నది లాస్య. భారంగా నిట్టూర్పులు విడుస్తూ, నిజం చెప్తున్నాను లాస్య, నువ్వు నమ్ము నమ్మకపో, యవ్వనపు ఉధృతిలో కొట్టుకుపోతూ శారీరక వాంఛలు తీర్చుకోవటమే పనిగా పెట్టుకున్నాను. ఏ అమ్మాయి స్థిరంగా నాపై ముద్ర వేయలేకపోయింది. ఇదివరకు ఓసారి చెప్పాను కదా, ఓ అమ్మాయి నాకు దగ్గరైనట్టు అయ్యి ఒంటి మీద అసహ్యంగా పాకే ఏ పురుగునో దులుపుకున్నట్టు నన్ను దులుపుకుని వేరే కొత్త పురుగులను తన గూటిలో బంధించడానికి సాలెపురుగులా వేటాడుతూ వెళ్ళిపోయింది. నా జీవితంలో అదో కోలుకోలేని షాక్ అయింది. బ్రతుకంటేనే విరక్తి కలిగింది. అదిగో ఆ ఆపద సమయంలో నన్ను ఆప్యాయంగా తన హృదయానికి హత్తుకుని సాంత్వననిచ్చింది మధు. రేయింబవళ్ళు మత్తులోనే జోగుతూ ఉండేవాణ్ణి నాకు తెలియకుండానే. స్త్రీలంటే నాలో ద్వేషం, కసి పాతుకుపోయాయి. స్త్రీలు కేవలం పురుషులు అనుభవించడానికే పుడతారన్న భావన నాలో బలపడింది. స్త్రీలలో సెక్స్ మాత్రమే నాకు కనిపించేది. అట్లా కాకుండా స్త్రీలో ఒక అమ్మను, ఒక అక్కను, ఒక చెల్లిని చూడటం నా వల్ల కాలేకపోయింది. యూజ్ అండ్ త్రో అన్న సూత్రం నా అణువణువునా ఇమిడిపోయింది. షూస్ మార్చినట్లు, షర్ట్లను మార్చినట్లు సిగరెట్ పీకలను గార్బేజ్లోకి గిరాటేసినట్లు ఆడవాళ్లను వాడుకున్నన్నాళ్ళు వాడుకుని ఆ తర్వాత తన్ని తరిమేసేవాడిని. నా అంతరాంతరాల్లో ఎక్కడో ఓ మారుమూలన ఏదన్నా అపరాధ భావన ఉంటే దాన్ని పైకి రాకుండా పీక నొక్కి పారేసేవాడిని. గతంలోకి తొంగి చూస్తున్న మనసును కాసేపు ఇవతలకు లాగాడు పీటర్. My God! అంటే ఆడవాళ్ల జీవితాలతో ఆడుకునే సరదా ఉన్నోడివన్నమాట. ముఖంలో ఎలాంటి భావాలు కనపడకుండా చాలా మామూలుగా అన్నది లాస్య. కొద్దిగా నవ్వి, భయపడ్డావా డార్లింగ్? అవన్నీ గత జన్మ తాలూకు చేదు జ్ఞాపకాలు. ఇప్పుడు నాది పూర్తిగా కొత్త జన్మ. నాలోని దుర్మార్గాన్ని పూర్తిగా పీచమణిచి నాకు కొత్త జీవితాన్ని ప్రసాదించింది ఓ దేవత. ఎక్కడో మరో లోకంలోంచి మాట్లాడుతున్నట్టు పీటర్ గొంతులోంచి మంద్రస్వరంలో మాటలు వినిపిస్తున్నాయి. ఆహా, ఎవరబ్బా ఆ దేవత? తూనీగ రెక్కల్లాంటి కనురెప్పలను రెపరెపలాడిస్తూ ఏమీ ఎరగనట్టు అమాయకత్వం నటిస్తూ అడిగింది లాస్య. ఎవరంటే స్త్రీని స్త్రీగా చూడటం నేర్పిన, స్త్రీలో కేవలం సెక్సే కాక అమ్మతనం అనే అమృతగుణం ఉందని, స్త్రీ అంటే గొప్ప ప్రేమమూర్తి అని, ప్రేమించిన వారి కోసం తన జీవితాన్ని హారతి చేయగల త్యాగమూర్తి అని, అనురాగమూర్తి అని, కరుణామూర్తి అని తెలిపిన ఓ ప్రేమమూర్తి. అసలు మీ భారతీయ రక్తంలోనే స్త్రీని పూజించగల సంస్కారం ఉన్నదేమో అనిపిస్తుంది నాకు, భావోద్వేగాలలో కొట్టుకుపోతూ అన్నాడు పీటర్. ఓయ్ Peter, don't be emotional, don't become mad, control yourself. పీటర్ను ఆ ధోరణి నుండి బయటకు లాగటానికి ప్రయత్నించింది లాస్య. నన్ను ఆపకు లాస్య, ఇప్పుడు గుండె విప్పుకోకపోతే నాలోని కల్మషం గుట్టలు గుట్టలుగా నాలో పేరుకుపోతుంది. లోపల ఉన్న కల్మషాన్నంతా కక్కేసి మనసును ప్రక్షాళన చేసుకొని. పీటర్ మాటల్లో నిజాయితీ ధ్వనిస్తున్నది. లాస్యకు సంతోషంగా ఉంది పీటర్లోనికి మార్పుకు. అంత లోతుగా ఆలోచించకు, టేక్ it easy. నేనేదో నవ్వులాటకన్నానంతే, వాతావరణాన్ని తేలికపరచడానికి అన్నది లాస్య. బయటి వారికి బయట కనిపించేవాడి గురించే తెలుస్తుంది. నాలో ఇంకొకడున్నాడనే నిజం నాకు తప్ప ఇంకెవరికి తెలుస్తుంది? ఆ లోపల వాడిని నువ్వు కాదు కదా, పుట్టించిన ఆ దేవుడు కూడా తెలుసుకోలేడు. లాస్య ముఖంలో ఏమన్నా మార్పులు చోటు చేసుకున్నాయా అని గమనిస్తూ అన్నాడు పీటర్. బాబు, నీ దేవతను ఒప్పుకున్నాం, సో what? తల పట్టుకుని అన్నది లాస్య. అలా అంటే నేనేం చెప్పను? ఇప్పుడు విచారపడి ఏం లాభం? తను నా జీవితంలోకి ప్రవేశించడానికి ముందే జరగవలసిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇల్లంతా భగభగ మండే అగ్నిజ్వాలల్లో కాలి కాలి బూడిదయ్యాక ఫైర్ ఇంజన్ వచ్చినా రాకున్నా ఒకటే కదా. భారంగా నిట్టూరుస్తూ విచారవదనంతో చెప్తున్నాడు పీటర్. మరీ ఇంత నిస్పృహను గుండెలో దాచుకోకు. నువ్వే చెప్పావు కదా కొత్త జీవితమని. గతానికి వీడ్కోలు చెప్పి ఆ కొత్త జీవితాన్ని ఉత్తేజంతో ఉత్సాహంతో ప్రారంభించు. మనిషి వేసిన చోటే పడి ఉంటే మట్టి ముద్దగా మారిపోతాడు. బంతిలా దూకుడుగా ఉండాలి. ఎంత బలంగా నేలకేసి కొడితే అంత వేగంతో పైకి ఎగిరే బంతిలా ఉండాలి మనిషి.
అయిన పెళ్లికి మేళాలెందుకు? నిరంతరం గతాన్ని తలుచుకుంటూ గుండెను శోకసముద్రంగా మార్చుకోవటం మూర్ఖత్వం అన్నది లాస్య ఓదార్పుగా. ఎప్పుడూ అల్లరిగా, చిలిపిగా, అమాయకంగా కనిపించే లాస్యలో ఇవాళ ఓ కొత్త అమ్మాయిని చూస్తున్నాడు పీటర్. కొంచెంసేపు ఇద్దరిది మౌనం. తన ఒడిలో లాలించింది ఇద్దరిని. మొగ్గలు ఎంత అందమైన పుష్పాలుగా వికసించినా వాడిపోక తప్పదు కదా. హృదయాలు ఎంత ప్రేమను నింపుకున్నా విడిపోక తప్పదు కదా. ఏదో చెప్పడానికి నాందిగా అన్నాడు పీటర్. అదిగో మళ్ళీ నిరాశలోకి ముడుచుకుపోతున్నావు. ఇంతసేపు నేను చెప్పింది చెవిటివాని ముందు శంఖం ఊదినట్టేనా? చిరుకోపంతో అన్నది లాస్య. తొందరపడకు, అక్కడికే వస్తున్నా. మనకు రేపనేది ఉంటుందో లేదో, ఆ రేపులో మనం కోరుకునే వసంతాలు పరిమళాలను వెదజల్లుతాయో లేదో, ఈరోజు మన కోసం శాశ్వతంగా ఇలాగే ఉండిపోదు కదా. జీవితంలో మనవి అనుకునే క్షణాలు కొన్నే ఉంటాయి. అలాంటి మధురమైన మరపురాని క్షణాలు వాటికవే మనల్ని వెతుక్కుంటూ వచ్చి తలుపు తట్టే అవకాశం ఉండదు. అవకాశాలు మన కోసం బారులు తీరి రావు, మనమే కల్పించుకోవాలి. 100 సంవత్సరాలు బతికినా మనవి అన్న క్షణాలు లేకపోవటం ఎంత విషాదం. అలా మనవి అనుకున్న 1-2 క్షణాలే బ్రతుకును అర్థవంతంగా జీవింపజేయటం ఎంత అదృష్టం అని చెప్తుంటే పీటర్ ముఖంలో ఏదో క్రొత్త వెలుగు స్పష్టంగా కనిపించింది లాస్యకు. మరి అలాంటి క్షణాల కోసం నువ్వు చేస్తున్న అన్వేషణ ఎంతవరకు వచ్చింది? పీటర్ అంతరంగంలోకి చూస్తున్నట్లు చూపుల్ని కేంద్రీకరించి అన్నది లాస్య. అది నాకంటే నీకే ఎక్కువగా తెలుసు అన్నాడు నర్మగర్భంగా పీటర్. నీ మనసులో ఉన్నది నాకెట్లా తెలుస్తుంది అన్నది లాస్య. నా మనసంతా నువ్వే అయినప్పుడు నీకుగాక ఇంకెవరికి తెలుస్తుంది? లాస్య వైపు ఆరాధనగా చూస్తూ అన్నాడు పీటర్. పీటర్ మాటలకు లాస్య మనసుకు రెక్కలొచ్చి ఎటో ఎగిరిపోయింది. అందుకే నువ్వు ఒక బ్యాడ్ గైవి, అయినా నిన్ను ప్రేమించకుండా ఉండలేకపోతున్నాను. I love you Peter, I love you అని తమకంగా పీటర్ను అల్లుకుపోయింది Lasya. Thank you darling, thank you so much అంటూ బెడ్ మీద వాలిపోయాడు పీటర్. పానకంలో పుడకలా వీళ్ళిద్దరి మధ్య నేనెందుకని అనుకుని దూరంగా పారిపోయింది దూరం. గజగజ వణికించే చలిలో మసక మసక చీకట్లో తెల్లవార్లు బిక్కుబిక్కుమంటూ గడిపాయి లైట్లు. అలుపెరిగిన బాటసార్ల ప్రస్థానం మళ్ళీ మొదలైంది. ఫ్రీమాంట్ చేరుకునేసరికి రాత్రి 10 గంటలయ్యింది. లాస్యను ఆమె ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు పీటర్. లాస్య రూంలోకి ప్రవేశించేసరికి కిరణ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. లోపలికి వస్తున్న లాస్యను గమనించినా అలాగే ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండిపోయాడు.
లాస్య చేతిలోనూ భుజం మీద ఉన్న బ్యాగులను ఈడ్చుకు వెళ్ళి సోఫా పక్కనే పడేసింది. ఉస్సురుస్సురంటూ బాత్రూంలోకి దూరింది. ఇద్దరూ ఎవరిని ఎవరూ పలకరించుకోకుండా నిద్రాదేవి ఒడిలోకి జారుకున్నారు. కిరణ్ మామూలు టైంకి లేచి పనులన్నీ పూర్తి చేసుకున్నాడు. ఆదివారం కాబట్టి ఆఫీస్కు వెళ్లే పని లేదు. ఎలాగో శాన్ ఫ్రాన్సిస్కో కమ్యూనిటీ హాల్లో మీటింగ్ ఉందని తప్పక రావాలని రాత్రి ఫోన్ చేశారు ప్రభాకర్ గారు. లాస్య వైపు చూశాడు కిరణ్. ఉదయం 9 అవుతున్నా ఇంకా లేవలేదు లాస్య. మైథిలి వస్తుందేమోనని ఫోన్ చేసి చెప్పాడు కిరణ్. అరగంటలో వస్తున్నా, రెడీగా ఉండని చెప్పింది మైథిలి. అరగంటలో ఇద్దరూ కలుసుకుని శాన్ ఫ్రాన్సిస్కోకు బయలుదేరారు. ఓ గంటన్నర 2 గంటలు ప్రయాణించి శాన్ ఫ్రాన్సిస్కో కమ్యూనిటీ హాల్కు చేరుకున్నారు ఇద్దరు. ప్రభాకర్ గారు ఇద్దరిని సాదరంగా లోపలికి ఆహ్వానించారు. కాలిఫోర్నియానే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ప్రవాసాంధ్రులు వచ్చారు. వారందరికీ కిరణ్ను మైథిలిని పరిచయం చేశారు ప్రభాకర్ గారు. సభాధ్యక్షుడు, వక్తలు వేదిక మీద ఆసీనులై ఉన్నారు. మాట్లాడటానికి కిరణ్ని మైథిలిని కూడా వేదిక మీదకు ఆహ్వానించారు ప్రభాకర్ గారు. అధ్యక్షుని తొలి పలుకులయ్యాక ఒక్కొక్కరు ఉపన్యసించడం మొదలెట్టారు. ప్రముఖ ప్రవాసాంధ్ర సంస్థ సిలికానాంధ్ర ఆధ్వర్యంలో మనబడి సాంస్కృతికోత్సవాలు జరుపుకోవాలని నిశ్చయించుకున్నాం. మన వాళ్ళు ప్రపంచంలో ఏ ఏ దేశాల్లో ఉన్నా, అక్కడ ఏ ఏ భాషలు నేర్చుకున్నా మన వరాల తెలుగు భాషను మర్చిపోవద్దని, వారసత్వంగా ముందు తరాలకు మన భాషా సంస్కృతులను అందివ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపొందింది. మిత్రులారా, ఈ నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరింత ఉన్నత సాహితీ విలువలున్న సాహిత్యాన్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నానికి నాకు ప్రేరణ కలిగిస్తారని భావిస్తూ ధన్యవాదాలు. మరో భాగంతో మీ ముందుంటా. అంతవరకు సెలవు.